హాయ్ అండి అందరికీ. నేనైతే నా ప్యాషన్ని ఫాలో అవుతున్నాను. మరి మీరు? Welcome to passion cakes. ఈరోజు అయితే ఈ డిఫరెంట్గా ఈ డిజైన్ ఉన్న కేక్ని ఎలా చేయాలో ఫుల్ లెంత్ వీడియో ఇప్పుడు చూడబోతున్నారు. ప్లీజ్ చూడండి, ఓకేనా? ఎవరైనా బిగినర్స్ ఉంటే మాత్రం చాలా హెల్ప్ అవుతుందండి. అందుకనే ఇంత డీటెయిల్గా వీడియో పెడుతున్నాను. ముందైతే ఓవెన్ కోసం ఇలా ఒక పెన్నం పెట్టుకొని స్టాండ్ పెట్టి గిన్నె అయితే పెట్టేసుకున్నాను ఒక 10 మినిట్స్. తర్వాత వచ్చేసి ఇది 6 ఇంచెస్ టిన్ అండి. ఇలా బటర్ పేపర్ వేసి టిన్ అయితే గ్రీస్ చేసి పెట్టుకున్నాను ఆయిల్తోన. ఈ చిన్న ఆయిల్ది టిన్ వచ్చేసి నేను బేకర్స్ మార్ట్లో తీసుకున్నానండి హైదరాబాద్లో. తర్వాత ఇది ఎగ్లెస్ పైనాపిల్ కేకే అండి. అందుకోసమని ఎగ్లెస్ వెనిలా ప్రీమిక్స్ ఆఫ్ ట్రోపోలైట్ది తీసుకున్నాను. ఒక కప్ అయితే సరిపోతుందండి. ఇందులో యాజ్ యూజువల్ పైనాపిల్ కేక్ కాబట్టి ఒక 3 to 4 drops pineapple essence, తర్వాత ఒక స్పూన్ ఆయిల్, మిగతాదంతా వాటరేనండి. ఇప్పుడైతే ఎసెన్స్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం కలర్ కోసం కొద్దిగా కలర్ కూడా యాడ్ చేస్తున్నానండి ఈరోజు. ఎందుకంటే వీడియోలో కనిపించడానికి బాగుంటుందని వేసాను అంతే. అంతే, వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మీకు బోర్ కొట్టకుండా నాకు డైలీ జరిగే ఇన్సిడెంట్స్ మీకు షేర్ చేస్తూ ఉంటానండి. యాక్చువల్గా అయితే ఈ కేక్ వీడియో తీస్తున్నాగానే నాకైతే ఈరోజు వచ్చేసి దగ్గర దగ్గర 8 కేజెస్ ఆర్డర్స్ అయితే చేశానండి. వీడియో షూట్ అయితే అన్నీ చేయలేను కాబట్టి యాక్చువల్గా నేను 1-2 షూట్ చేద్దామనుకునే లోపు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. నిన్నైతే 8 కేజెస్ కేక్స్ చేశాను. అవన్నీ పిక్స్ అని మీకు కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను, చూడండి. చూడండి ఇప్పుడు ఇది ఎంత బాగా రిబ్బన్ ఫోల్డ్ కన్సిస్టెన్సీలో మనకి ఇట్లా బ్యాటర్ ఇట్లా స్మూత్గా టిన్లో వేస్తే జారి పడిపోయేలాగా ఉండాలి. అప్పుడు మనకు అది పర్ఫెక్ట్గా వస్తుంది కేక్. ఓవెన్ అంతా ప్రీ హీట్కి పెట్టేసుకున్నాం కదండి. ఈ కేక్ టిన్ తీసుకుపోయి, బ్యాటర్ టిన్ తీసుకుపోయి ఆ ఓవెన్ సెటప్లో మనము ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే మన కేక్ అయితే రెడీ అయిపోతుంది. కేక్ అయితే చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేయచ్చు. మిగతా ప్రాసెస్సే కొంచెం టైం టేకింగ్ నేర్చుకోవడానికి. కానీ బిగినర్స్, హోమ్ బేకర్స్ అయితే స్క్రాచ్తో ఊరికే తిప్పలు పడిన దానికన్నా ప్రీమిక్స్తో ట్రై చేయండి. ఏం పర్వాలేదు, 1 కేజీ ప్యాకెట్తో మనం 3 కేజెస్ కేక్స్ చేయొచ్చు. కాబట్టి హాఫ్ కేజీ కేక్స్తో ట్రై చేస్తూ ఉండండి, మీకు పర్ఫెక్ట్గా రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎందుకంటే మన కాన్సన్ట్రేషన్ మొత్తం కేక్ మీదే పెట్టి కేక్ చేయడం మీదే పెడితే మరి డెకరేషన్ ఎప్పుడు నేర్చుకుంటాం? విప్పింగ్ క్రీమ్ ప్రాసెస్, మిగతా కలర్ మిక్సింగ్ ఇవన్నీ చాలా టైం టేకింగ్ అండి. కాబట్టి కేక్ మాత్రం నా పర్సనల్ సజెషన్ ఏంటంటే ఇలా 1 kg packets కూడా దొరుకుతాయి కాబట్టి వాటితో ప్రీమిక్స్తో ట్రై చేయడంలో తప్పేం లేదు. ఇవైతే ఫాలో అవ్వండి. ఇది నెక్స్ట్ వచ్చేసి మనం క్రీమ్ కూడా చేసుకోవాలి కదండి. నాకు యాక్చువల్గా క్రీమ్ అయినా ఏదైనా ఎక్కువ చేసుకోవడం అలవాటు, అందుకని నేను ఒకటేసారి ఒక 500 ml cream తీసుకొని, విప్పింగ్ క్రీమ్ తీసుకొని ఇలా అగారో స్టాండ్ మిక్సర్లో అయితే వేసి విప్ చేసుకుంటాను. యాక్చువల్గా స్టార్టింగ్లో ఫిలిప్స్ బీటర్ తీసుకున్నానండి. అది లాస్ట్ ఇయర్ న్యూ ఇయర్ అప్పుడు ఎక్కువగా వాడేసి ఖరాబ్ అయిపోయింది. తర్వాత ఇంకా ఆర్డర్స్ కూడా అలాగే పెరిగిపోయాయి. నేను స్టార్టింగ్లో చాలా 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 కష్టపడ్డానండి. బీటర్తో ఎలాంటి ఎక్విప్మెంట్ లేకుండా చాలా కష్టపడ్డాను. వన్స్ ఒకసారి ఆర్డర్స్ వచ్చి క్లిక్ అయిన తర్వాత వన్ బై వన్ అన్నీ కొనుక్కున్నానండి. ఫ్రిడ్జ్, ఇప్పుడు చూస్తున్న అగారో స్టాండ్ మిక్సరు, అన్ని కేక్స్ కూడా నేను ఇలాగే స్టవ్ మీదే చేసుకునేదాన్నండి. కాకపోతే వంట చేసుకుంటూ ఈ కేక్స్ చేయడం అయితే చాలా ఇబ్బందిగా అనిపించేది. చూడండి, కేక్ అయితే 30 మినిట్స్ తర్వాత ఇలా రెడీ అయిపోయింది. ఇది చల్లగా అయిపోయిన తర్వాత చూడండి ఒకసారి ఇట్లా వన్స్, నేను ఈరోజు నైఫ్ కూడా యూజ్ చేయలేదు, జస్ట్ ఇలా జరిపితే కేక్ వచ్చేసింది బయటికి. అంత బాగా బేక్ అయిపోయింది. చూడండి ఇది ఎంత స్పంజీగా ఉంది అని చూపించడానికి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. చాలా సాఫ్ట్గా వస్తుంది. అయితే ఎగ్లెస్ కేక్ అయినా విత్ ఎగ్ కేక్ అయినా స్క్రాచ్తో చేస్తున్నప్పుడు చాలాసార్లు చాలా అటెంప్ట్స్లో ఫెయిల్ అయ్యానండి. ఎందుకంటే స్టార్టింగ్లో స్క్రాచ్తో చేస్తున్నప్పుడు ఎవరైనా షుగర్ తక్కువ ఉందని, స్వీట్ తక్కువ ఉందంటే షుగర్ క్వాంటిటీ ఒకటి పెంచేసేదాన్ని. అప్పుడు ఏమవుతుందంటే కేక్ అంతా సింక్ అయిపోయేది, ష్రింక్ అయిపోయేది. అసలు కేక్ అయితే అస్సలు బాగొచ్చేది కాదు. అప్పుడు ఏం చేయాలి, మళ్ళీ కేక్ ప్రిపరేషన్తోనే టైం అంతా సరిపోయేది. అప్పుడు 1 kg cake try చేయడానికి నాకు రోజు మొత్తం పట్టేదండి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అట్లా చేయడం అయితే ఇంపాసిబుల్. ఎందుకంటే నాకు 8 kgs cakes నేను ఎప్పుడు చేయాలి, ఇట్లా అటెంప్ట్స్ ఫెయిల్ అవుతూ ఉంటే ఇంకా తర్వాత లాభం లేదని చెప్పేసి ప్రీమిక్స్ అయితే తెప్పించేసుకున్నానండి. బెటర్ మీరు కూడా 1 kg packets దొరుకుతాయి కాబట్టి మనం సంవత్సరానికి 2 to 3 cakes అయితే చేసుకోలేమా అండి. అందుకోసమైనా ఒకసారి ప్రీమిక్స్తో ట్రై చేయండి. ఇది 3 లేయర్స్ కట్ చేసుకొని షుగర్ సిరప్ అప్లై చేసేసి ఇది తెలిసిన ప్రాసెస్సే అండి. కాకపోతే ఎందుకు చూపిస్తున్నానంటే చెప్పాను కదా, బిగినర్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుందని. ఇలా పైనాపిల్ క్రష్ యాడ్ చేసుకున్నాను. మన కేక్లో pineapple flavour, sugar syrup, crush ఇవన్నీ కూడా మనకు స్వీట్నెస్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇది స్క్రాచ్తో అయితే కొంచెం అటు ఇటు అవ్వచ్చు. స్క్రాచ్తో ముందు కేక్ పర్ఫెక్ట్గా రావడానికే చాలా టైం పడుతుంది. అందుకోసమే నేను మరీ మరీ చెప్తున్నాను, ఎవరైనా హోమ్ బేకింగ్ నేర్చుకోవాలి, బిగినర్స్గా సక్సెస్ అవ్వాలి అనుకుంటే మాత్రం ప్రీమిక్స్తోనే ట్రై చేయండి. చూడండి, అట్ ఏ టైం నేను సైడ్స్కి క్రమ్ కోట్ కూడా ఇచ్చేస్తూ ఇలా సెకండ్ లేయర్ని కూడా పెట్టేసుకున్నాను. తర్వాత థర్డ్ లేయర్ని కూడా పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరే కింద మనము బేస్ మనం 3 లేయర్స్లో కట్ చేసింది ఏదైతే స్ట్రాంగ్గా ఉంది అనే ఫీలింగ్ వస్తుందో అది కింద పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు పీస్ కట్ చేసినప్పుడు కింద పల్చగా ఉందనుకోండి, పీస్ పట్టుకోవడానికి రాదు. కేక్ కట్ చేసిన తర్వాత పీస్ పట్టుకోవడానికి రాదనమాట. అందుకోసమని మనం కింద స్ట్రాంగ్గా అంటే మనం కట్ చేసుకున్న లేయర్స్లో ఏదైతే చాలా పర్ఫెక్ట్గా ఉందనిపిస్తుందో ఆ లేయర్ని కింద పెట్టేసుకోవాలి. ఇలా క్రమ్ కోట్ చేసుకోవాలి. కుదిరితే దీన్ని ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెడితే మనకు ఫినిషింగ్ అయితే నీట్గా ఇవ్వడానికి వస్తుందండి. ఇది టర్నింగ్ టేబుల్ మీద నేను ఎందుకు క్లాత్ యూజ్ చేస్తున్నానంటే డైరెక్ట్గా బోర్డ్ పెడితే మనకు స్కిప్డ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయండి. కాబట్టి నేను కంపల్సరీ ఒక నాప్కిన్ అన్నా లేకపోతే హ్యాండ్ కర్చీఫ్ అన్నా కంపల్సరీ పెట్టుకుంటాను. లేదు అంటే వెట్ టిష్యూ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు అండి, మనకు ఏది అవైలబుల్గా ఉంటే అది. ఒకవేళ వెట్ టిష్యూ కూడా లేదు అనుకుంటే డైరెక్ట్గా పేపర్ని అయితే పెట్టేసుకోవచ్చు అండి. కొంచెం వెట్ చేసి నార్మల్ న్యూస్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా మనం ఫినిషింగ్ అయితే నీట్గా ఇచ్చుకోవాలండి. ఇదైతే మొత్తం ప్రాక్టీస్ మీదనే వస్తుందండి. ఇది ఎంత ఎవ్వరు ఎన్ని టిప్స్ చెప్పినా కూడా మనం చేసే వాళ్ళం దాని మీద దృష్టి పెట్టి ఒకటికి 4 సార్లు ప్రాక్టీస్ చేయడం ద్వారానే వస్తుంది. ఇంకో మార్గం అయితే లేదండి దీనికి. కాకపోతే గ్రాస్పింగ్ పవర్ మనం చూసి నేర్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇదంతా చెప్పాను కదండి, నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. చాలా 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 వీడియోస్ చూసి ఒక్కొక్క టిప్ ఒక్కొక్క టెక్నిక్ వాళ్ళు ఎలా చేస్తున్నారని అబ్జర్వ్ చేసి నేర్చుకున్నదే. చూడండి, నేను ఇదైతే ఇది కలర్ మిక్సింగ్ కాకుండా కలర్ స్ప్రే చేశాను, ఎల్లో ఫుడ్ కలర్. ఇది స్ప్రే బాటిల్స్ దొరుకుతాయండి. తర్వాత ఇలా లీవ్స్ అయితే పెట్టేశాను.
ఇది బర్త్డే కేక్ అండి. చెప్పాను కదా స్టార్టింగ్లో దీక్ష అని, మాకు తెలిసిన వాళ్ళే అండి. నాకైతే ఆర్డర్స్ డైలీ ఉంటాయి కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. మీకు ఆర్డర్స్ ఎలా రావాలి, ఎలా తెప్పించుకోవాలి అంటే మాత్రం ముందుగా అయితే మీ చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చిన దానికన్నా మీ పిల్లలు ఎవరైనా ఉంటే, మీ రిలేటివ్స్ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ బర్త్డేలకు స్కూల్లో ఫ్రీగా వన్స్ ఆర్ ట్వైస్ స్పాన్సర్ చేయండి. వాళ్ళకి టేస్ట్ నచ్చితే పలానా అమ్మాయి చేస్తుంది అనేది ఒకటి వాళ్ళకు అర్థమయ్యే విధంగా తెలియజేయండి. అప్పుడు అక్కడి నుంచి ఆర్డర్స్ వచ్చే అవకాశం చాలా ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళు అంత ఎంకరేజ్ చేయరండి స్టార్టింగ్లో. ఇలా హ్యాపీ బర్త్డే ట్యాగ్ ఒకటి ఇచ్చేసాను. అంతే అండి, మన కేక్ అయితే రెడీ అయిపోయింది. బాయ్ అండి అందరికీ.